దండం పెట్టుకో ఇప్పుడు దండం. గట్టిగా చెప్పు.
నా పేరు నవీననా, పవన్ కళ్యాణ్ వీరాభిమాని. బల్కంపేట ఎల్లమ్మకు మొక్కి నా కొబ్బరికాయ కొట్టి పాదయాత్ర చేస్తున్న స్వామి చల్లగా సినిమా ఎట్టు కావాలని ఆడికెళ్ళి ఇక్కడ వేములవాడ నరసింహస్వామి కాడికి వచ్చిన.
వేములవాడ.
వేములవాడ కాడికి ఈడ మొక్కి దర్శించుకుని నైట్ అనుకొని పొద్దున్న లేచి పవన్ కళ్యాణ్కి ఇష్టమైన దేవుడు హనుమాన్ కాడికి పాదయాత్ర చేస్తున్నాను.
ఏం కోరిక ఉంది నీకు?
సినిమా ఎట్టు కావాలని కోరుకున్నాను, ఓజీ సినిమా ఎట్టు కావాలని చెప్పి వచ్చినాను.
ఆ.
గతంలో కూడా నేను పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయితే మొక్కు నుండి విజయవాడ దుర్గమ్మ టెంపుల్ కాడికి పిఠాపురం దాకా పాదయాత్ర చేసిన నేను. సంతోషం ఏమైంది, ఎమ్మెల్యే గెలిస్తే మొక్కున్న డిప్యూటీ సీఎం అయింది పవన్ కళ్యాణ్. ఇక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయి, హనుమాన్ ఆశీస్సులు కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
ఏం పేరు నీ పేరు?
నవీన్ అన్న.